Friends, Carmel cake ఎలా చేసుకోవాలో ఇంట్లో ఈజీగా చూసేద్దామా? చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఇంట్లో ఉన్న వాటిల్లోనే అండి. ఇంత ఈజీగా చేసుకోవచ్చు అంటే మీరు ఎందుకు ట్రై చేయరు చెప్పండి, ట్రై చేసేయండి. Hi friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీలా ఉన్నా. ఈ రోజు వీడియోలో Carmel cake ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా బ్రెడ్ ముక్కల్ని పీసెస్ లాగా చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోండి. మీరు ఎక్కువ చేసుకునే వాళ్ళైతే ఒక టెన్ వరకు వేసుకోండి పీసెస్. ఇందులో టూ ఎగ్స్ బ్రేక్ చేసి వేసుకోండి. కాచిన పాలైనా లేకపోతే పచ్చి పాలైనా ఒక గ్లాస్ వరకు ఇందులో యాడ్ చేసుకోండి. టేస్ట్ బాగుంటుందా, స్మెల్ ఏమీ రాదా అంటే మనం కుక్ చేసేదాన్ని బట్టి ఉంటుంది టేస్ట్. పాలు వేసుకున్న తర్వాత ఒక కప్ అంతా పంచదార, వెనిలా ఎసెన్స్ వేసేసుకొని మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకొని నున్నగా మిక్సీ పట్టేసుకోండి. మనకు మధ్య మధ్యలో ఏదైనా ఆ బ్రెడ్ పీసెస్ ఉంటే ఆ కేక్ తయారయ్యేటప్పుడు మనకి అంత టేస్టీగా ఉండదు. ఇలా ఫైన్గా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు క్యారమెల్ రెడీ చేసుకుందాము. ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని ఒక హాఫ్ కప్ అంతా షుగర్ వేసుకొని వాటర్ ఏమీ వేయకుండా కరిగించేసుకోండి. ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లో వేసేసుకోండి. ఇలా అంతా వేసుకున్న తర్వాత ముందుగానే మనం మిక్సీ పట్టుకున్నాం కదా బ్రెడ్, అవన్నీ వడగట్టేసుకోండి. ఎందుకు దాంట్లో ఏదైనా చిన్న చిన్న ఉండల్లాగా ఉంటే దాంట్లోనే ఆగిపోతుంది. ఇలా వడగట్టి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక పాత్ర పెట్టేసుకొని చిన్న కప్పులాగా ఏదైనా పెట్టుకొని కొంచెం వాటర్ వేసేసుకొని మనం ఈ కేక్ ఉంది కదా అది ఇందులో పెట్టేసుకోండి. ఒక ముప్పై నిమిషాల వరకు సిమ్లో పెట్టేసుకోండి. ఎందుకంటే మధ్య మధ్యలో మనం ఏదైనా పుల్లులాగా ఉండేది కుచ్చి చూడండి, దానికి అంటుకుంటే Carmel cake రెడీ అయినట్టు కాదు. మామూలుగా మనం కేక్ ఎలా ఉడికించుకుంటామో అలాగే అనమాట ఇది కూడా. దాంట్లో వాటర్ ఏమో దీంట్లో వాటర్ వేస్తున్నాం చూడండి. ఇలా అయిన తర్వాత థర్టీ మినిట్స్ లేదా థర్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. మీ క్వాంటిటీ బట్టి మినిట్స్ అనేది పెరుగుతుంది అనమాట. థర్టీ మినిట్స్ తర్వాత ఇలా కుచ్చి చూడండి, దానికి ఏమి అంటుకోకుండా ఉంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు కేక్. మా చిన్నోళ్ళు అయితే నేను రెడీ చేస్తుంటే దాంట్లో ముప్పై సార్లు చాకును కుచ్చి పుల్లను కుచ్చి మమ్మీ అంటుకోలేదు అంటుకోలేదని చూపించారు. ఇలా చుట్టూ కోసేసుకున్న తర్వాత లేదా కాసేపు ఆరిన తర్వాత ఇలా ఓన్ చేసుకోండి. Carmel cake రెడీ అయిపోతుంది చూడండి. నేను అన్ని వీడియోలో చూస్తుంటే ఎంత బాగుందో చూడు, ఎంత టెంప్టింగ్గా ఉందో, ఎలా చేస్తారా అనేసి అనుకున్నా. ఒకసారి యూట్యూబ్లో చూశాను, ఇంత సింపుల్గా చేసుకోవచ్చా అనిపించింది, అందుకే ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది, స్మెల్ గిల్ ఏం లేదు. ఈ చిన్నోళ్ళ ఆత్రం తట్టుకోలేక మనము ముందుగానే తీసేద్దాం కేక్ని అనేసి చుట్టూ కోసాను అనమాట. అది కొంచెం కొంచెం చూడండి సైడ్కి వచ్చేసింది. కేకు పర్ఫెక్ట్గా లేదనేసి మాత్రం అనుకోకండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. వేడిపైన తిన్నాను, సూపర్ టేస్టీగా ఉంది. మీరు ట్రై మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.